నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. పవిత్రమైన మీ ఓటును దుర్వినియోగం చేసుకోవద్దు. రాయచోటి నియోజకవర్గం నోడల్ అధికారి కె కుమారస్వామి. అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం ప్రజలకు ఓటు హక్కు అవగాహనపై రాయచోటి నియోజకవర్గం నోడల్ అధికారి కె కుమారస్వామి మాట్లాడుతూ, నియోజకవర్గంలోని 6 మండలాలలో స్వీప్ యాక్టివిటీస్ని గ్రామాలలో ర్యాలీగా, సమావేశంగా ప్రజలకు అవగాహన కల్పిస్తున్నామని, 18 సంవత్సరములు వయసు నిండిన వారందరూ ఓటును నమోదు చేసుకోవాలని, ఓటు హక్కు ఉన్న ప్రతి ఒక్కరూ ఓటును వినియోగించుకొని ఆదర్శవంతమైన పాలన ఏర్పాటుకు తోడ్పడాలని తెలియజేస్తున్నామని తెలిపారు. ఓటు అనే ఆయుధంతో ఎవరైతే ప్రజలకు నిస్వార్థంతో పనిచేస్తూ దేశ అభివృద్ధికి పాటుపడతారో అలాంటి వారిని ఎన్నుకోవాలని తెలియజేస్తున్నామని తెలిపారు. అదనపు సమాచారం వీడియో రూపంగా తెలియపరచడమైనది. ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి, అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్. మరి అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం, అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి మండలం, లేదు లేదు, లక్కిరెడ్డిపల్లి మండలం. మరి ప్రజలు రాబోయే అసెంబ్లీ, పార్లమెంటు ఎన్నికల సందర్భంగా ఈ ఓట్లను ఎంతోమంది ప్రలోభ పెట్టి ఓటర్లను డబ్బులకో ఏదో ఒక మందు పాకెట్లకో లేక బిర్యానీ పాకెట్లకో ఎన్నో విధాలుగా ప్రలోభాలకు గురై ఓటును దుర్వినియోగపరుచుకుంటుంటారు తెలియక. కాబట్టి ఇలా ఓటును ఎలా వినియోగించుకోవాలి అనే దానిపై ఒక అవగాహనగా మన లక్కిరెడ్డిపల్లి మండల తహసీల్దార్ గారితో ఒక సమాచారాన్ని తీసుకుందాం. ఓకే, నమస్తే సార్.
నమస్తే.
మరి మన ప్రజలు ఓట్లను ఎన్నో విధాలుగా దుర్వినియోగం చేస్తుంటారు తెలియక. మరి ఎలాంటి నాయకుల్ని ఎన్నుకోవాలి అనే దానిపైన ఒక సమాచారం ఇవ్వండి సార్.
లక్కిరెడ్డిపల్లి తహసీల్దార్గా పనిచేస్తున్నాను. రాయచోటి అసెంబ్లీ నియోజకవర్గానికి స్వీప్ నోడల్ ఆఫీసర్గా నేను ఆర్ఓ గారు అపాయింట్ చేసినారు. నేను విధులు నిర్వర్తిస్తున్నాను. స్వీప్ యాక్టివిటీ మీద మేము
సార్, ఫ్యాన్ ఆపేయండి సార్.
స్వీప్ యాక్టివిటీ మీద మేము ప్రతి మండలంలో 6 మండలాల రిపోర్ట్స్, అవేర్నెస్ క్యాంపెయిన్స్ ప్రతి గ్రామంలో, ప్రతి విలేజ్లో, స్కూల్లో పెట్టేసి ఓటు హక్కు గురించి ఉపయోగం తెలియజేస్తూ స్కూల్ పిల్లలకు కానీ కాలేజ్ పిల్లలకు కానీ ఓటుని సద్వినియోగం చేసుకొని దుర్వినియోగం చేసుకోకుండా ఓటు వేయండి, మీకు నచ్చిన నాయకుని ఎన్నుకోండి.
ఈ ఫ్యాన్ ఆపేనా?
ప్రజాస్వామ్యంలో మీకు నచ్చిన నాయకుని ఎన్నుకోండి తెలియజేస్తున్నాము. అలాగే స్కూల్ పిల్లల వాళ్ళకి అవగాహన తెలియజేస్తూ మీ పేరెంట్స్కి ఓటు హక్కు గురించి తెలియజేస్తూ దుర్వినియోగం చేసుకోకుండా నచ్చిన నాయకునికి ఓటు హక్కు వేయమని చెప్పి తెలియజేశాము.
రైట్ రైట్
రోజు ఒక గ్రామంలో మేము మా మండలంలో స్వీప్ యాక్టివిటీ మీద స్కూల్ దగ్గర కానీ గ్రామంలో కానీ ర్యాలీతో కానీ స్కూల్ అవేర్నెస్ క్యాంపెయిన్ పెట్టి జరుపుతున్నాము. నేను మన ఆఫీస్ టీము మిగతా మండలాలలో కూడా అలాగే చేస్తున్నారు. రాయచోటి కాన్స్టిట్యూన్సీలో మిగతా 5-6 మండలాల్లో కూడా చేసిన రిపోర్టు మేము జిల్లా స్వీప్ నోడల్ ఆఫీసర్కి పంపిస్తున్నాము. ఈరోజు వారు ఓటు చైతన్యం గురించి తెలియజేస్తున్నాము. ప్రతి ఆఫీస్ దగ్గరగా స్వీప్ మాకు జిల్లా యంత్రాంగంలో వచ్చిన పాంప్లెట్స్ అంతా ఆఫీస్ కార్యాలయంలో అతికించి పెట్టినాము. దీనికి అందరూ ప్రజలు సహకరించి ఓటు దుర్వినియోగం చేసుకోకుండా ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకోవడం చేసే ఎలాంటి ప్రలోభాలకు లొంగకుండా డబ్బుకు కానీ మందుకు కానీ ఇంకా వేరే విధంగా చేసినా దానికి దుర్వినియోగం చేసుకోకుండా ఓటు మీకు నచ్చిన నాయకుడిని ఎన్నుకోవాల్సి ఓటు వేయాల్సి తెలియజేశాము.
సార్, మనకు ఇప్పుడు కొంతమంది నడవలేని స్థితిలో ఉంటారు వృద్ధులు. అలాంటి వాళ్ళు, అంగవైకల్యం ఎక్కువగా ఉండేవాళ్ళు, అలాంటి వాళ్ళకి ఎలాంటి సౌకర్యాలు?
అంగవైకల్యం ఉన్న వాళ్ళకి ఇప్పుడు డిజేబుల్ వెల్ఫేర్ హ్యాండిక్యాప్ చేస్తున్న దాంట్లో తీసుకెళ్ళి కల్పించి ఓటు హక్కు వాళ్ళకు కల్పిస్తాము. 85 ఇయర్స్ ప్లస్ వాళ్ళకి మనకు ఎలక్షన్ CEO నుండి వచ్చిన ఆదేశాల ప్రకారం బెడ్ రీడర్ ఉన్న వాళ్ళకి మేము ఐడెంటిఫై చేయమని నిన్ననే బిఎల్ఓ మీటింగ్ పెట్టుకొని చెప్పాము. 85+ అబవ్ నుండి బెడ్ రీడర్ నుండి ఫోటో తీసుకుని వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ ద్వారా ఓటు హక్కు కల్పిస్తాము. అంగవైకల్యంలో బ్లైండ్ వాళ్ళకి మేము పోస్టల్ బ్యాలెట్ ద్వారా అవకాశం కల్పించగలం. మిగతా వాళ్ళకి అంగవైకల్యం వీల్ చైర్స్ ఉన్నాయి కదా, వీల్ చైర్స్ మన మండలంలో ఉండేవి కూడా అవైలబుల్ పెట్టుకున్నాము. వీల్ చైర్ ద్వారా తీసుకెళ్ళి వాళ్ళకి ఓటు కల్పిస్తాం.
సార్, మరి మన ప్రజాప్రతినిధి ఎలాంటి వ్యక్తిని ఎన్నుకోవాలనేది కూడా ఒక అవగాహనగా ఇవ్వండి సార్.
ప్రజాప్రతినిధి అంటే మీకు నచ్చిన నాయకునికి మీరు నిర్ణయించుకుని ఓటు వేసుకున్న తెలియజేసాము. ఫలానా వాళ్ళకి ఏంటని మీకు నచ్చిన నాయకుని ఎవరు నచ్చితే ఓటుని సద్వినియోగం చేసుకోండి, దుర్వినియోగం చేసుకోవద్దని తెలియజేశాము.
ఫలానా వాళ్ళు కాదు, ఒక
ఎక్కడ పోయినా చూడాలి.
ఓకే సార్, చివరిగా మీరు ప్రజలకు, ఓటర్లకు ఏమని తెలియజేస్తారు?
ఓటర్లు అందరూ ఇప్పుడు ఓటర్లు 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఓటర్కు ఇప్పుడు కూడా తీసుకుంటున్నారు. ఏప్రిల్ 15 వరకు అవకాశం ఉంది కాబట్టి ముందుగా గ్రామంలో ఓటుకు చేర్చుకున్న వాళ్ళందరూ చేర్చుకోండి, మేము ఓటుకు కల్పిస్తామని చెప్తున్నాం. మిగతా ఓటర్లు కూడా అందరూ ఆ రోజు మే 13 మన రాష్ట్రంలో పోలిందో అందరూ పాల్గొని ఓటుకు వినియోగించవలసిందిగా కోరుతూ ప్రజలకు తెలియజేస్తున్నాం.
కొంతమంది ఓటు వేయడానికే పోకుండా ఉంటారు సార్, అది వాళ్ళకి ఎట్లా?
ఓటు వేయకుండా అంటే వాళ్ళు వృద్ధులు బెడ్ నుండి పోలేకుంటే అది వాళ్ళ స్వతహా విషయము. మేము ముందు రోజు కూడా తెలియజేస్తాము. పోలింగ్ ముందు రోజు 2 రోజులు బిఎల్ఓ లాగా తెలియజేస్తాం. స్లిప్పులు ఇస్తాము, స్లిప్పులు పంపిస్తాము. అందరూ ఓటు హక్కులో పాల్గొని ఓటు వినియోగించుకొని తెలియజేస్తాము.
తప్పనిసరిగా ప్రతి ఒక్క ఓటరు కూడా వినియోగించుకోవాలి.
వినియోగించుకోవాలి.
Okay sir, thank you sir.